మౌనం వీడని KCR Kavitha వ్యాఖ్యలపై ఎందుకు స్పందించడం లేదు? సో రాష్ట్రం ప్రజల్లో, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో, అన్ని పార్టీలలో కూడా మెదులుతున్నటువంటి ప్రశ్న ఇదే. ఎమ్మెల్సీ కామెంట్స్తో పార్టీకి పూడ్చలేని నష్టం, కూతురు అయినందునే చర్యలు తీసుకోవడం లేదా? పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా సైలెంట్గా ఉండడం వెనుక మర్మం ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా కేడర్లో కొనసాగుతున్న చర్చ. గతంలో నరేంద్ర, ఈటల, విజయశాంతిపై క్రమశిక్షణ చర్యలు, ఎమ్మెల్సీకి షోకాజ్ అంటూ ప్రచారం, నేటికి ఫామ్ హౌస్ నుంచి వెలువడని ప్రకటన. సో నిజంగా కేసీఆర్ ఒకసారి కాదు అంటే కాదన్నట్టే, ఎవరన్నా దూరం పెడితే ఇక తల్లి అయినా చెల్లి అయినా కట్టుకున్న ఆలి అయినా ఎవరైనా కూడా ఒకటే ఒక్కసారి వద్దంటే ఇక మానసికంగా ఆయన దృష్టిలో చచ్చిపోయినట్టే లెక్క అని చెప్పేసి కూడా బయట చాలామంది చెప్తున్నారు. మరి అట్లాంటప్పుడు kalvakuntla kavitha పార్టీకి ఇంత డ్యామేజ్ చేస్తుందని చెప్పేసి భావిస్తున్నప్పుడు, మొన్న చివరిసారిగా అధికారం కోల్పోవడానికి కవితనే కారణం అని చెప్పేసి డిస్కషన్ జరిగినప్పుడు, ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో kavitha పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మీద విమర్శలు చేస్తున్న నేపథ్యంలో మరి kavitha మీద ఎందుకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు బీఆర్ఎస్ పార్టీ? ఎందుకు నోరు మెదపట్లేదు కేసీఆర్? సో ఇట్లా అనేక ప్రశ్నలు అయితే లేవనెత్తున్నారు చాలామంది. 2 రోజులుగా బీఆర్ఎస్ MLC kalvakuntla kavitha చేస్తున్న వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలో ప్రకంపనలు సృష్టించాయి. ఏకంగా కేటీఆర్, హరీష్ రావును ఉద్దేశించి ఆమె కామెంట్ చేశారంటూ కేడర్లో తీవ్ర చర్చ జరుగుతోంది. kavitha వ్యాఖ్యలు పార్టీకి పూడ్చలేని డ్యామేజీని సైతం తెచ్చిపెట్టాయి. ఇంత జరుగుతున్న అధినేత కేసీఆర్ మాత్రం సైలెంట్గానే ఉండిపోయారు. పార్టీకి ఇంతలా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా మౌనం పాటించడం వెనుక ఉన్న మర్మం ఏంటని కేడర్లో జరుగుతోంది. సో పార్టీలో క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పిన కేసీఆర్ కూతురు విషయంలో మౌనంగా ఎందుకు ఉండిపోతారన్నది డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. గతంలో ఆలె నరేంద్ర, విజయశాంతి, ఈటల రాజేందర్కు పార్టీకి విరుద్ధంగా వ్యవహరించారని, పార్టీ లైన్ దాటారని వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. అయితే సొంత కూతురు కావడం వల్లే kavitha మీద ఇలాంటి యాక్షన్ తీసుకోవడం లేదా అన్నది పార్టీలో జోరుగా చర్చ జరుగుతుంది. లేఖ సృష్టించిన కలకలం. సో ఈ కవితకు సంబంధించి రజతోత్సవ సభ తర్వాత ఏదైతే లేఖ రాసిందో ఆ లేఖనే ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల సమీకరణాలు మార్చడానికి, ఈ రాజకీయాలకు సంబంధించిన ప్రకంపనలు సృష్టించడానికి కారణం ఏంది? ఒకే ఒక్క లేఖ. మరి గతంలో లాగానే ఎప్పటిలాగానే లేఖ రాసిన kavitha అంటుంది. ఇది గతంలో కూడా లేఖలు రాసే అలవాటు ఉందని, లేఖ పొంగనే చదివి చించి బుట్టలో వాడేసేటోళ్ళు ఇప్పుడు ఆ లేఖ ఎట్లా బయటకు వచ్చింది, ఆ లేఖ బయటకు లీక్ చేసిన వ్యక్తి ఎవరు, వాళ్ళే కావాలని చెప్పేసి అయితే kavitha చెప్తున్నటువంటి పరిస్థితి. అండ్ kavitha క్లియర్గా చెప్తుంది, నాకు సొంత పార్టీ పెట్టే ఆలోచన లేదు, బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నాడు ఎవడు బాగుపడలేదు, కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా, ఇట్లా చాలా ముచ్చట్లు చెప్తుంది కవితక్క. కానీ పాపం ఆమె కుసున్న, ఆమె ప్రయాణం చేస్తున్న పడవకైతే బొక్కలు పెడుతుంది. సో బీజేపీ తోటి బాగుపడలేదంటూ, కాంగ్రెస్ మునిగిపోయే నావా అంటావు, నువ్వు ప్రయాణిస్తున్న నావని, నువ్వు ప్రయాణిస్తున్న బీఆర్ఎస్ పడవకే బొక్క పెడుతున్నావు అక్క, మరి అసలు ముచ్చట నువ్వు గుర్తించకపోతే ఎట్లా? సో ఇది ఇక కేసీఆర్ దాని మీద స్పందిస్తాడా స్పందించడా, వాళ్ళ తలకాయ నొప్పులు, వాళ్ళ ఫ్యామిలీ అంతర్గత విషయాలు వాళ్ళే వదిలేద్దాం. ఇక అసలు